యేసుక్రీస్తు నామమున ప్రియమైన దేవుని బిడ్డలకు శుభవచనములు పలుకుతూ ఆగష్టు 13వ తేదీ 2024 ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. ఆమెన్.
ఆమెన్. నదిలో జీవజలములు నిరంతరము ప్రవహించును. ఆ నది కాలువగా విభాగింపబడి పల్లమునకు ప్రవహించే క్రమంలో వాటి ప్రక్క భూమికి నీళ్లు ఎవరూ పోయకుండానే ఆ ఊటతోనే నాటబడిన మొక్కలు ఎదిగి చెట్టులై ఫలాలు ఇచ్చును. ఆ విధంగా దేవుని వాక్యముతో నాటబడిన వారముగా మనము ఆశీర్వాదాలు పొందుచు మన జీవిత కాలములో ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె క్రైస్తవ జీవితంలో నిరంతరము నూతన జీవక్రియలు పొందుదమని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాగ్దానము మన జీవితంలో ఫలాలిచ్చే ఆశీర్వాదాలు పొందాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. Praise the Lord. God bless you. మరనాత.